ఇల్లీగల్గా బయట నుంచి వచ్చి వాస్తవంగా ఇక్కడ తెలియకుండా కొనుక్కున్నారు. రాబోయే దినాల్లో హరీష్ రావు గారు నిజంగా కూడా మేము 40 సంవత్సరాల నుంచి అడిగినామా, ఆ ముషద్ గడ్డ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు రెగ్యులరైజ్ చేయాలి అంటే ప్రతి ముఖ్యమంత్రి మాట ఇచ్చిపోతుంటే తీసుకొచ్చి ఇవాళ మీ అందరికీ రెగ్యులరైజ్ అయింది. 2000కు 1000 రూపాయల గజం ఉండే ఇక్కడ జాగా, అది పోయి ఇవాళ 20-25 వేల రూపాయల గజం అయిందంటే రెగ్యులరైజ్ అయితేనే అయింది. కాబట్టి అది కేసీఆర్ గారు, హరీష్ రావు గారు చేసిండ్రు. ఇవాళ నిజంగా చూస్తూ ఉంటే నేను కూడా హరీష్ రావు సార్తో ఒకసారి చెప్పిన, అయ్యా నా ఇల్లు సద్దులు అయిపోయింది, నేను ఆడ ఉండలేదు, ఇటే వస్తా అని చెప్పిన. ఎందుకంటే చల్ల గాడుపు వస్తూ ఉన్నది, వాతావరణం మంచిగా ఉన్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ నా నమస్కారం. మీరు దయచేసి బాగా ఐక్యతగా ఉండి సాధించే ప్రయత్నం చేయండి. ఎవరైతే అన్నం పెడతారో వాళ్ళకు మనం సున్నం పెట్టొద్దు. ఎందుకంటే రాబోయే దినాలలో మీకు మోసం చేసేందుకు చాలా మంది వస్తారు. ఆ మోసం మాటల్లో పడకుండా మీరు తప్పకుండా టీఆర్ఎస్ హరీష్ రావు గారు ఎంబడి ఉంటారని మనం చేస్తూ ఈ అవకాశం.
వెంకయ్య, పోరాసు మల్లేశం, శివరాత్రి బాలయ్య, ఇరుగదిండ్ల తిరుపతి, అదేవిధంగా కొమరయ్య గారు, మా రాగుల చంద్రం, బత్తుల చంద్రం, నాయని జయపాల్ రెడ్డి గారు, మా శ్రీశైలం, అదేవిధంగా మా వడ్డెర అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. మా వడ్డెరలకు ఒక మంచి భవనాన్ని ఇక్కడ ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం. వాస్తవానికి సిద్దిపేటలో వడ్డెర బస్తీ ఎక్కడ ఉంటుంది అంటే కాళ్ళకుంట కాలనీ అనుకుని ఉంటుంది మీద. కానీ ఇప్పుడు కొత్త బస్తీ వచ్చింది. అదేమో సిద్దిపేట బస్తీ, ఇదేమో అన్ని ఊర్ల నుంచి బతకనీకి వచ్చిన బస్తీ, అంతేనా?
అన్ని ఊళ్ళకి వెళ్ళి ఇక్కడికి బతకనీకి వచ్చిన బస్తీ అయిపోయింది. ఆ రోజుల్లో మీరందరూ కూడా తెలుసో తెలియక ఈడ అగ్గోకు భూములు ఉన్నాయని ఈ గవర్నమెంట్ భూములను కొన్నారు. ఏదో తక్కువ ధరకింత కొనుక్కున్నారు కొంతమంది, కొంతమంది మెల్లగా ఇంత గుడిసేసుకున్నారు. మెల్లగా వెళ్ళినా కొద్దీ 4 గోడలు కట్టిండ్రు, 2 రేకులు వేసిండ్రు. తాపుకోసారి ఎంఆర్ఓ రాను కూలగొట్ట, సంపతన్న మీద లొలిపెట్ట, సంపతన్న వచ్చి పైరవి చేయ, మెల్లగా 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 ఇంత కాలనీ అయిపోయింది. అయితే మీ ఇబ్బందిని ఇప్పుడే మన ఫారూక్ హుస్సేన్ గారు చెప్పినట్టు జీవో 58, 59 మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనం తెచ్చుకొని మిమ్మల్ని అందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఒక ఇంటి వాళ్ళని చేసినాం, భయం లేకుండా చేసినాం. 58, 59 జీవో కింద మిమ్మల్ని మీ ఇంటికి ఆ జాగకు అసలైన ఓనర్లుగా పట్టా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసి కాగితాలు ఇచ్చేసినాం మీకు. దాంతో మీకు మంచిగా తింటే కడుపు నిండా అరుగుతున్నది, పంటే కంటి నిండా నిద్ర పడుతుంది. లేకపోతే ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడో, ఏ లీడర్ బెదిరిస్తాడో, ఆ లీడర్కు నమస్తే పెట్టా, ఈడ పైరవి చేయ, పెద్ద పరిశాన్ ఉండే మనకు. కానీ ఇప్పుడు ఆ బాధ అంతా పోయింది. ఈ 58, 59 తోని మీరు సెటిల్ అయిపోయారు. సెటిల్ అవుడే కాదు, మన కులానికి ఒక మంచి కమ్యూనిటీ హాల్ కూడా వచ్చేసింది, మంచి బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ వచ్చింది. నిజానికి ఈ జాగా మీకు ఇప్పించినప్పుడు కూడా నేను చాలా తిట్లు పడ్డా, తిట్లే నన్ను, కొట్ట కొట్ట నీకు వచ్చింది లొల్లి లొల్లి హాయ్ దునియా అయింది ఈడ. అయినా కూడా చాలామంది ఉన్నారు, మీరు మంచిగా బతకాలి, అందరికీ ఇచ్చినాం. వాస్తవంగా చెప్పాలంటే మన సిద్దిపేటలో చిన్న చిన్న కులాలు ఎవరిని కూడా విడిచిపెట్టలే. ఇప్పుడే బేడబుడగ జంగాలు స్టార్ట్ చేసి వచ్చిన, గంగిరెద్దుల కట్టినాం, గంగిరెద్దులోళ్ళు, బేడబుడగ జంగాలోళ్ళు, మోచి సంఘం వాళ్ళు, పూసల సంఘం వాళ్ళు, దాసరి సంఘం వాళ్ళు, గిరోడు కట్టినాం చూడగా ఇంకా మేయర్ కాదు దర్జీ ఆడ కట్టినాం ఒకటి మధ్యలో నాకు వచ్చింది క్రిస్టియన్ గారు మన బాలాజీ సంఘ సంధిలో అటు పట్టుకరోళ్ళు కాదు సాయి కనెక్షన్. అట్లా ప్రతి చిన్న చిన్న కులాలను కూడా వెతికి మనం కట్టుకున్నాం. సో నేను మీతో కోరేది ఏంటంటే మీరందరూ కూడా మంచిగా ఉండాలి, ఏమి ఇబ్బంది లేదు. మీకు ఇంకా ఎవరైనా మా రాజనర్స్ గారు చెప్పినట్టు కొత్తగా ఏదన్నా ఒకటో రెండో ఏమన్నా ఉంటే కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా మళ్ళీ ఒక అవకాశం కూడా ఇప్పిస్తాం. రాంగ రాంగ మా అక్క చెల్లెళ్ళు అడిగిండ్రు, జర మా రోడ్ చేపియవా సార్ అని అడిగారు. తప్పేం లేదు, అడగాల్సిందే కదా. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు నేను వాళ్ళ ఇంటి ముంగడికి వచ్చినప్పుడు నన్ను అడగకుండా విడిచిపెడతారా? తప్పకుండా అడుగుతారు, చేయిస్తా తొందరలోనే. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనేది ఒకటి చేస్తున్నాం కదా, ఈ మోరి నీళ్ళు అనేటువంటివి మోరీలల్లో ఉంటే దోమలు ఈగలు వచ్చి మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పందులు ఉండే, ఇంకా ఆ పందులు వచ్చి వాళ్ళ మూతి పెట్ట ఇళ్ళకి రాను పెద్ద గోస గోస ఉండే.
నిన్నయాల ఇంత పందులు లేకుండా చేసుకున్నాం, కానీ గా మోరీలు కూడా లేకుండా చేద్దామని. మోరీలలో ఏమవుతుంది, సఫాయిలు వచ్చి తీయలేదని, ఆ మోరీలలో బురద ఉండి దోమలు ఈగలు పెరుగుతున్నాయని, వాసన వస్తున్నదని మా అక్కచెల్లెళ్ళు అప్పుడప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అందుకే సిద్దిపేటలో 250 కోట్ల రూపాయలతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఒకటి నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఇది పక్కా పని. మీరు ఎవరైనా హైదరాబాద్ పోయి ఉంటారు, మీరు హైదరాబాద్లో మనకు మోరి కనబడుతుందా? ఎటు చూసినా రోడే కనబడుతుంది, అయితే ఫుట్పాత్ ఉంటుంది, మోరి అయితే కనబడుతుంది. ఎటు పోతున్నాయి నీళ్ళు అంటే ఏం తెలియదు మనకు. భూమిలో అడుక్కుల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, భూగర్భ మురికి కాలువ, అది కట్టడం వల్ల మన ఇంట్లో బాత్రూంల నీళ్లు కానీ, మన ఇంట్లో బోర్లు తోమిన నీళ్లు భూగర్భంలో నుంచి బయటకు పోయి అక్కడ శుద్ధి చేసిన తర్వాత స్వచ్ఛమైన నీళ్లను తిరిగి చెరువులోకి వదిలిపెడతాం. అటువంటి పని మన సిద్దిపేటలో 250 కోట్ల రూపాయలతో చేయిస్తా ఉన్నాం. మీ గల్లీలో కూడా మీరు చూసిండ్రు, చాంబర్లు కనబడ్డాయి అక్కడ. ఇంటింటి ముంగట 4 ఇండ్ల కోటి, 5 ఇండ్ల కోటి చాంబర్లు కట్టినాం. అయితే ఆ చాంబర్లకు మీ ఇండ్ల నుంచి కనెక్షన్లు ఇచ్చుకోవాలి మీరందరూ. ఎవరింటి వాళ్ళు వాళ్ళు ఆ చాంబర్కు కనెక్షన్ ఇచ్చుకోవాలి. కనెక్షన్ ఇస్తే ఏమవుతుంది, మీ ఇంట్లో మోరి నీళ్లు ఇంటి ముంగట మోరీలకు పోవు. ఇంతకుముందు అయితే మోరే లేదు, రోడ్డు మీదనే మడుగు, మొత్తం రోడ్ల మీదనే మడుగు ఉంటుండే. వానకాలం అయితే గబ్బు వాసన, ఆకుపచ్చగా నీళ్ళు అయిపోయి దోమలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం. సో మరి ఆ మోరీలు లేకుండా ఆ భూగర్భంలోకి పోవాలి. అయితే ఇప్పుడు అవన్నీ పని దగ్గర పడ్డది. ఈ నీళ్ళన్నీ కిందికి పోయి ఆడ మళ్ళా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టి ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లో శుద్ధి చేసి స్వచ్ఛమైన నీళ్లు మళ్ళీ కిందికి వదులుతాం. దాని తనలాడతా పైసలు రేతకెళ్ళినా నేను తనలాడతా, నా కనెక్షన్లు ఇచ్చేసేయండి. ఇక కనెక్షన్లు ఇచ్చేస్తే కొత్త రోడ్ వేసేద్దాం వీళ్ళకి. ఎన్ని రోజులు ఇస్తావు పాపం, ఇక ఇందాక వచ్చినందుకు వాళ్ళకు ఒక చిన్న ప్రేమ, ఒక చిన్న మా అక్కచెల్లెలకు వరం ఇచ్చిపోదాం. కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేస్తాం. 1వ తారీఖు స్టార్ట్ చేసి ఎప్పటిలోగా అయిపోతాయి కనెక్షన్లు? ఫస్ట్ ఈ గల్లన్నీ చేయరాదు, వీళ్ళకి రోడ్ వేసిస్తారు. మీకు వచ్చినాం కదా మా హోటళ్ళకు, ఎన్ని రోజులు వేస్తావు? నేను ఎప్పుడు వేస్తా అని చెప్పాలి వాళ్ళకి. రోడ్డు
10 డేస్లో చెప్పండి సార్. 10 డేస్లో చెప్పండి సార్.
10 రోజులు వేపిస్తామా? అన్ని ఇళ్ళ కనెక్ట్ మళ్ళీ రోడ్డు వాళ్ళకి కొడితే ఊకోండి. మరి అన్ని కనెక్షన్లు ఇచ్చి రోడ్ వేస్తే ఇక ఖతం.
లేదు సార్, కంప్లీట్ చేపించాను.
ఇక మళ్ళీ 20 ఏళ్ళ దాకా దాన్ని ఎదురు చూసేది ఉండదు. ఇక అన్ని గల్లీలు చేద్దాము. ఇందాక వచ్చిన కనుక మొదలు వీళ్ళ గల్లీతో స్టార్ట్ చేద్దాం. నువ్వు మంచిగా దాన్ని అన్ని కనెక్షన్లు ఇచ్చేసి నాకు 10 రోజుల లోపల కనెక్షన్లు కావాలి, మళ్ళీ అవతల 10 రోజుల్లో రోడ్డు కావాలి. ఒక నెల వరకు నేను మళ్ళీ ఎప్పుడన్నా ఇటు ముఖాన్ని వస్తే మంచిగా నున్నట్టు రోడ్డు మీద రావాలి. ఇక పెడితే అది కూడా మీకు సవలత్ అవుతుందని అంటున్నారు. సరే, తప్పకుండా దానికి కూడా ఇంకో 5 లక్షల రూపాయలు కూడా ఇప్పిస్తాం.
ఇవాళ మన ప్రభుత్వం వచ్చినాక మీరు చూసిండ్రు, మీ అందరికీ ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు సాయం చేస్తున్నాం. ప్రతి పేదింటి ఆడపిల్లకు 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. మీ బిడ్డ కానీ మీ కోడలు కానీ సర్కార్ దవాఖానల కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి పైసలు ఇచ్చి లోపల బిడ్డకు అన్నం పెట్టినాం, బయట అత్తకు కూడా అన్నం పెట్టినాం. పెట్టలే? ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వేడి వేడిగా బయట తల్లికో అత్తకు కూడా అన్నం పెట్టి లోపల బిడ్డకు అన్నం పెట్టి 12,000 ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తీసుకొచ్చి ఇంటికాడ దించిపోతున్నాం. వాస్తవమా కాదా? సర్కార్ దవాఖానలో మంచి గట్టించిన కొత్త దవాఖాన వాసన వస్తుందా మునుపట్లకేమన్నా? మంచిగా ఉందా లేదా? సిద్దిపేట ప్రైవేట్ దవాఖానాల కంటే సర్కార్ దవాఖాన మంచిగుంటుంది. ప్రైవేట్ దవాఖానలనే ఆడనే వాసన వస్తుంది కానీ సర్కార్ దవాఖానలో మాత్రం రాదు. వస్తుందా? లోపల తల్లికి బిడ్డకి అన్నం పెడుతున్నామా లేదా?